ఈరోజు ఈ ఈ కౌన్సిలర్ సమావేశంలోన దాదాపు ఎనభై నాలుగు అంశాలు వచ్చిన రావడం జరిగింది. ఎనభై ఆరు అంశాల్లోన పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదోని అభివృద్ధి విషయంలో ఆలోచించి ప్రతి అంశం పైన చైర్పర్సన్ ముందు చర్చించి జరిగ జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోని అభివృద్ధిలోన ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే, పూర్తిగా అభివృద్ధి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంద ముందుందని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే బసపురం దాదాపు వాటర్ ప్రాబ్లం, ఎస్ఎస్ ట్యాంక్కి దాని చాలా ఇబ్బంది ఉన్నది, వాటర్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి రిపేరీ ఉంది. దానికోసము ఈరోజు ఈ అంశంలోన ఒక కోటి నలభై లక్షలు వచ్చినవి ఓన్లీ బసపురం ఎస్ఎస్ ట్యాంక్ మాత్రమే రిపేరీకి. అంటే ఈరోజు ఎస్ఎస్ ట్యాంక్ రిపేర్ కోసం ప్రజలకు అందుబాటులో రావాలని వాటర్ అని మేము ఈరోజు పూర్తిగా బసపురం ట్యాంక్ ఒక కోటి నలభై లక్షలు జనరల్ ఫండ్ జనరల్ ఫండ్ శాంక్షన్ చేయడం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా రోడ్లు కానీ డ్రైన్లు కానీ సంబంధించిన ప్రతి అంశాలపైన వార్డు అభివృద్ధి పైన కూడా అన్ని అంశాలపైన శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఏది పూర్తిగా అన్ని అన్ని వైపుల నుంచి చూసుకున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తుంది. ఏమి మేము ఏమంటున్నామంటే ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి పోయినప్పుడు కానీ మీడియా ముందు కానీ వైఎస్ఆర్ కౌన్సిలర్ సహకరించడం లేదు, వైఎస్ఆర్ కౌన్సిలర్ అడ్డపడుతున్నారని ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. సార్, నేను ఒకటే డైరెక్ట్ క్వశ్చన్ వేస్తాను సార్ మిమ్మల్ని. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు అభివృద్ధి వైఎస్ఆర్ హామీలోనే జరుగుతుంది. వైఎస్ఆర్ కౌన్సిలర్లో అభివృద్ధి సహకరిస్తారనగా ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి మీరు హామీలు ఇవ్వడం జరుగుతుంది. మీరు పోయిన సందర్శించిన వార్డులోన పూర్తిగా మీ దృష్టికి వచ్చినప్పుడు ఈరోజు ఆ దృష్టికి వచ్చిన అంశాలు ఈరోజు ఆ అజెండా పెట్టడం జరుగుతుంది జరిగింది. మరి ఈరోజు మీరు పోయినప్పుడు ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు అజెండా అంశం పెట్టిన తర్వాత మేము ఆమోదించిన ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా సార్? దయచేసి ప్రజలు తెలుసుకోవాలా. ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అభివృద్ధి విషయంలో మేము పూర్తి సహకరిస్తాం. దయచేసి ఇంకా అభివృద్ధి విషయాలు ఏవేవో ఉన్నవో అన్ని విధాలుగా వైపుల నుంచి ఆలోచించి అందరు కౌన్సిలర్ పూర్తి సహకారంతోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి ఒక్క అంశం పైన మేము ప్రతి కౌన్సిల్ సమావేశంలోన సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు అభివృద్ధి ఈరోజు తోడ్పడుతున్నాం. కాబట్టి ఆదోని ప్రజలు గుర్తించుకోవాలా. మా దయ ఈ మేము ఎప్పుడు పూర్తిగా మీ ప్రజల కోసమే సేవలో అభివృద్ధిలో ఉంటామని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు తెలియజేస్తున్నాము. ఇట్లు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మున్సిపల్ కౌన్సిల్లో ముఖ్య అంశంగా Adoni ఎస్ఎస్ ట్యాంక్కి సంబంధించిన అంశాలు పాస్ చేయడం జరిగింది. మనం మన ఎస్ఎస్ ట్యాంక్ చరిత్ర చూసుకున్నట్లయితే గతంలో రెండు వేల మూడో సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు దీన్ని శాంక్షన్ తీసుకొస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల వర్క్ చేసి రెండు వేల ఆరు చివరిలో రెండు వేల ఏడులో సాయి ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎస్ఎస్ ట్యాంక్ ఓపెన్ కావడం జరిగింది. ఇది రెండు సంవత్సరాల కిందట ఒక స్లైడ్ జారడం జరిగింది ఎస్ఎస్ ట్యాంక్లో. దానికి సంబంధించి రిపేర్లు చేసినా అది సెట్ కాలేదు. పోయిన సంవత్సరం దీనికి సంబంధించి ఎమర్జెన్సీ వర్క్ కింద శాండ్ బ్యాగ్స్ ఫిల్ చేసి పోయిన సంవత్సరం యాభై లక్షలతో టెంపరీ వర్క్ చేసి మనం ఎస్ఎస్ ట్యాంక్ నింపుకోవడం జరిగింది. అది అయిన తర్వాత జూన్ నెల నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక ఏడు నెలల కింద నుంచి మనకు సమయం ఉన్నా దీనికి సంబంధించిన స్పెషల్ గ్రాంట్స్ పైనుంచి తీసుకురాక ఈరోజు డిసెంబర్ నెల వచ్చింది. ఇంకో రెండు నెలలే నీళ్లు కెనల్లో వాటర్ ఫ్లో అయ్యేది. దాని తర్వాత నింపుకోవడానికి కూడా ఈరోజు ట్యాంక్ అనుకూలంగా లేదు, సగం ట్యాంక్ నిండడానికి కూడా అనుకూలంగా లేదు. దానికి సంబంధించి ఈరోజు మళ్ళీ టెంపరీ వర్క్స్ చేయాలని చెప్పేసి దాదాపు కోటిన్నర రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు దీన్ని ముందు చర్యగా భావించి ఈరోజు మేము చేయడం జరిగింది. కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ రావాలి అని అంటే మేమైతే కౌన్సిల్లో రెజల్యూషన్ పాస్ చేసి నెక్స్ట్ కౌన్సిల్లో ఎమ్మెల్యే గారికి ప్రతిపాదిస్తాం. సార్, దీనికి ఖచ్చితంగా స్పెషల్ గ్రాంట్స్ ఇప్పుడు దాన్ని మొత్తం రిపేర్ చేయాలంటే కూడా దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు కావాలి. యాభై కోట్లు కావాలంటే కౌన్సిల్తో అంత ఫండ్ లేదు. దీనికి ఖచ్చితంగా పైన ప్రభుత్వం నుంచి రావాల్సి ఉండేదే. ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. తర్వాత ఆయన ఖచ్చితంగా తీసుకొస్తేనే నెక్స్ట్ సమ్మర్కి మనకు నీళ్లు ఉంటాయి. లేదు అని అంటే ఆదోని దాహార్తిని తీర్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆదోని కౌన్సిలర్లు అందరూ, ఆదోని మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ దీనికి గట్టిగా కట్టుబడి ఉన్నాము. ఈ సంవత్సరం నీటి కొరత రాకోకుండా అందరూ కలిసి కలిసికట్టుగా ప్రయత్నం చేసి దానికి సొల్యూషన్ వెతుకుతున్నాము. తర్వాత కూడా ముందు ముందు కూడా ఆదోనికి నీటి కష్టాలు రాకోకుండా ఉండే దాంట్లో కౌన్సిలర్లందరి సహకారం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇది కోటి కోటి యాభై లక్షలు అన్నారు కదా, ఏ నిధులు సార్ ఇది?
జనరల్
జనరల్ ఫండ్ నిధుల్లో నుంచి, మున్సిపాలిటీ జనరల్ ఫండ్ నిధుల్లో నుంచి ఈ కోటి యాభై లక్షలు వాడుకొని ఆ ఎస్ఎస్ ట్యాంక్ని టెంపరీగా రిపేర్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, వార్డులో ప- ప- పలు అంశాలను వాయిదా వేశారు సార్. ఏ కారణాల చేత వాటిని వాయిదా వేశారు?
వార్డుల్లో అంశాల వాయిదా విషయమై ఎమర్జెన్సీ వర్కుల్ని ప్రతిపాదనగా తీసుకోకుండా చైర్పర్సన్ గారు ఎమర్జెన్సీ లేకోకుండా, అంటే ప్రియారిటీస్ ఉంటాయి. ఫస్ట్ ప్రియారిటీ అర్జెంట్ వర్క్ ఉంది, ఏదో వర్షం పడితే నిలబడుతున్నాయి వాటర్ అక్కడ వేయాలి అనేది కాకుండా, అవి కాకుండా వేరే ప్రియారిటీ పెట్టినందుకు ఆ ప్రియారిటీ సెకండ్ ప్రియారిటీ ఉన్న క్యాన్సిల్ చేసి ఫస్ట్ ప్రియారిటీ ఉన్న పెట్టాలని చెప్పేసి తెలియజేసాం కౌన్సిల్లో.
కౌన్సిలర్కి కూర్చోవడానికి రూమ్స్ కూడా బంద్ చేసినారు చెప్తున్నారు. దాని
దాని గురించి చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసినాము. ఇంకా ఆవిడ డెసిషన్ తీసుకుంటే రేపు తెలుస్తుంది ఏమనేది.
నమస్కారము. ఈరోజు సమావేశంలో కౌన్సిలర్లకు ప్రత్యేక హాల్ ఉండాలి, ప్రత్యేకంగా ఆఫీస్ రూమ్ ఉండాలి అనడము ఒకసారి దాని గురించి వివరణ ఇస్తున్నాము. ఈ మున్సిపాలిటీ పుట్టి దగ్గర దగ్గర నూట అరవై సంవత్సరాలు అయినా కూడా కౌన్సిలర్ కూర్చోవడానికి ఒక కుర్చీ లేదు. ఎక్కడో ఆఫీసుల్లోన అక్కడెక్కడ కూర్చుని వాళ్ళు పనులు చేసుకుని పోతా ఉన్నారు. ఆ విషయం మీదే మేము నలభై రెండు మంది ఈరోజు కౌన్సిలర్లు ఉన్నారు. దాంట్లో దగ్గర దగ్గర ఇరవై మంది పైన మహిళా కౌన్సిలర్లు ఉన్నారు. ఎమర్జెన్సీగా టాయిలెట్స్ కానీ ఊర్లేని పాయింట్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మాకు సపరేట్ ఆఫీస్ కాకుండా ఏదో ఒక రూము మాకు పలానా కాడనే కాకుండా మా వార్డు ప్రజలు వచ్చినప్పుడు కూర్చుని మాట్లాడడానికి, మా వార్డు పెద్ద మనుషులు వచ్చినప్పుడు నిలబెట్టించి మాట్లాడించడం మా పద్ధతి కాదనే ఆలోచనలోనే వాళ్ళు కూర్చుని మాట్లాడించడానికి ఒక హాల్ ఉంటే బాగుంటుంది. దాంట్లో షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉంటారు. వాళ్ళకి ఇచ్చే గౌరవము, ముందు జాగ్రత్తని ఆలోచించే మేము హాల్ కోరుతున్నాం. కానీ లేకుంటే ఇప్పుడు మూడున్నర సంవత్సరాల తర్వాత మేము ప్రత్యేక కౌన్సిల్ హాల్ కోరడంలో మా వేరే ఉద్దేశం లేదు. పట్టణ ప్రజల ఆరోగ్యం, అవసరాలు, ముందు జాగ్రత్తల మీదనే మాకు ఒక సపరేట్ కూర్చోవడానికి ఏదో ఒక రూమ్, మేమేం పలానా రూమ్ అని అడగడం లేదు, ఎక్కడో అక్కడ ఒక రూమ్ కేటాయించి మా ప్రజలు వస్తే కూర్చుని మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని చైర్మన్ గారిని, కమిషనర్ గారిని, సంబంధించిన అధికారులని వేడుకుంటున్నాం.
అలాగే.
మూడున్నర సంవత్సరాలు అస్సలు ఎప్పుడు కూడా అడగలేని విషయాన్ని ఇప్పుడు అడిగారు.
మూడున్నర సంవత్సరాలు అడగలేదనడానికి అప్పుడు చైర్మన్ మేము ఒక అవగాహన మీద మా పార్టీ చైర్మన్ గా ఆమె పోతుండేది. అక్కడ మేము కూర్చున్నా లేచినా మాకు ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరిగిన తర్వాత కొంతమంది కౌన్సిలర్లు బీజేపీలో పోవడం అయింది. చైర్మన్ కూడా మాకు అందుబాటులో లేనందుకు చైర్మన్ రూమ్ ఎప్పుడు తాళం వేసి ఉంటున్నారు. మరి అక్కడ మా పట్టణ ప్రజలు, మేము కౌన్సిలర్లు ఏదైనా మాట్లాడుకోవాలంటే ఇబ్బందికరంగా అయినందుకు ఈరోజు మేము ప్రత్యేకంగా కూర్చోవడానికి ఒక రూము, అదేం కౌన్సిల్ హాలో, వైస్ చైర్మన్ హాలో, ఇంకొకరు హాలో కాకుండా మా పట్టణ మా వీధి ప్రముఖులు వస్తే కూర్చొని మాట్లాడడానికి సౌకర్యం కోరుతున్నాం మేము.
మున్సిపాలిటీ చరిత్రలో నూట అరవై సంవత్సరాలు అని చెప్పారు కదా సార్, అప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడైనా అలాంటి ఏర్పాటు చేసింది ఏమైనా గతంలో ఉందా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాంటివి ఏమి ఏర్పాటు చేయలేదు. కానీ చైర్మన్ అనుకూలంగా జరిగిపోయేది. ఎప్పుడు ఏ చైర్మన్ ఉన్నా నేను నాలుగో చైర్మన్ ఇప్పుడు చూసేది, ఎప్పుడు కౌన్సిల్ హాల్కి తాళం వేసింది లేదు. గత ఆరు చైర్మన్ ఛాంబర్కి తాళం వేసింది చూడలేదు.
చాంబర్.
గత ఆరు నెలల నుంచి కొత్త పద్ధతి వచ్చినందుకు మాకు ఇబ్బందిగా ఉంది. మాకన్నా పెద్ద ఇబ్బంది ప్రజలకు ఉంది అని కోరుతున్నాం అంతే, ప్రజల కోసము.
అంటే రాజకీయ కారణాల చేత వీటిని ఏర్పాటు చేయడం లేదంటారా?
అది వాళ్ళు పెద్దోళ్ళకే తెలుసు. దాని విషయంలో మేము అవన్నీ మాట్లాడము. మేము ఆదోని పట్టణ ప్రజలు మున్సిపాలిటీకి వస్తే కూర్చుని మాట్లాడడానికి ఒక వెయిటింగ్ హాల్ అడుగుతున్నాం అంతే.
నా పేరు వైజీ బాలాజీ, ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్.
నాలుగు సార్లు councillor.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.